Hi, this is Priya. Welcome to K R five News. శివనామ స్మరణతో మారుమ్రోగిన ఏకచక్రేశ్వర శివాలయం. నిజామాబాద్ బోధన్ పట్టణంలో కార్తీక పౌర్ణమి పురస్కరించుకుని శుక్రవారం రోజున ఏకచక్రేశ్వర శివాలయంలో లక్ష దీపోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వందల సంఖ్యలో భక్తులు ఆలయానికి చేరుకుని దీపోత్సవ కార్యక్రమాన్ని ఎంతో వైభవోపేతంగా నిర్వహించారు. ఆలయ పరిసర ప్రాంతం ఓంకార నాదాలతో, శివనామ స్మరణతో మారుమ్రోగింది. ఆలయ ప్రధాన అర్చకులు గణేష్ మహారాజ్ మహేష్ పూజలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ తూము పద్మావతి శరత్ రెడ్డి, కౌన్సిలర్ తూము శరత్ రెడ్డి, శివాలయం అభివృద్ధి కమిటీ చైర్మన్ హరికాంత్ చారి, కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
సేమ్ ఆడవాళ్ళు ముందు జరగండి, ఇటు జరగమ్మా. అగరవత్తులు అక్కడ పెట్టేసేయండి, ఎక్కడి నుంచి తీశారు?
బోలో చక్రేశ్వర భగవాన్.
మీరందరూ ఒక పక్కకు వస్తే భలే ఉండేది.
కాస్త ముందర జరగండి అందరూ కూడా. పళ్ళాలు పక్కన పెట్టుకోండి, ఆ అగరబత్తులు తీసుకోండి. మీ ముందర ఉన్న దీపాలు వెలిగించండి, ముఖ్య దీపాలు కాకుండా మీ ముందర ఉన్న దీపాలు.
లోపలికి వస్తూ మొక్కుదు మొక్కుదు లోపలికి వచ్చి మొక్కుదు. కార్యక్రమం చేయాలిగా మేము.
చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం వర్షే వర్షే ప్రయుక్త కార్తీక పౌర్ణమి శుభ ముహూర్తే శ్రీ అన్నపూర్ణాంబ సమేత చక్రేశ్వర స్వామి దేవాలయే.
అక్కడ ఇక్కడ తీయండి.
శుద్ధ స్ఫటిక సంకాశం, శుద్ధ విద్యాప్రదాయకం, శుద్ధం పూర్ణం చిదానందం సదాశివమహం భజే. దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి శ్రీ అన్నపూర్ణాంబ సమేత చక్రేశ్వర స్వామి దేవస్థానంలో అతి వైభవోపేతంగా కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ఈరోజు కార్తీక పౌర్ణమి శుభమహోత్సవ సందర్భంలో శ్రీ అన్నపూర్ణాంబ సమేత చక్రేశ్వర స్వామి దేవస్థానంలో మా యొక్క దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో మరియు పాలకవర్గం ఆధ్వర్యంలో ఈరోజు సాయంత్రం ప్రదోష సమయంలో లక్షవర్తి దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా అశేష భక్త జనావళి అందరూ కూడా పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతూ అందరూ కూడా సాయంకాల ప్రదోషం ప్రదోష సమయం కంటే ముందే వచ్చేసి స్వామివారి సన్నిధానంలో దీపారాధన చేసుకొని స్వామివారి కృపకు పాత్రలై ఉన్నారని భావిస్తూ మా యొక్క ధర్మకర్తల మండలి మరియు మా కార్యనిర్వహణాధికారి గారు మరియు మా దేవాదాయ శాఖ తరఫు నుంచి అందరికీ ధన్యవాదాలు. ఇట్లాగే అందరూ కూడా వచ్చేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా స్వామివారిని దర్శ దర్శించుకోవడం మహద్భాగ్యం. కాబట్టి అందరూ కూడా సహకరించేందుకు అందరికీ మా మీడియా మిత్రుల ద్వారా అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
తాంబూలం సమర్పయామి. వర్ణపుష్పదక్షిణాం సమర్పయామి. మంగళమహానీరాజన దీపం దర్శయామి. ఓం సాంగ్రహణ్యేస్యాయ ఏవావరుంధే చిత్రా నక్షత్రం భవతి. చిత్రం వా ఏతత్ కర్మ యతస్య మేధః సమృద్ధి సమ్రాజంచ విరాజంచ విష్ణేర్యాజనోగృహే లక్ష్మీరాష్ట్రస్యామసే నియామాసే విమలముని విరేడితాయ వేద వేదాంత వేద్య కమలనాభ పురుషాయ రమణ మంగళం. భూతనాథమగ్రకూటపుర మహాగణాశ్రితాయ గౌతమీ తీర నిరతజయానంద రూప నిత్యమంగళం. జయా జయ భవాని శంకరాయ చంద్రమౌళి భయ నివారణాయ మాం పాహి మంగళం.